తిరుమల కొండలో సందర్శించాల్సిన మరో ముఖ్యమైన ప్రదేశం శ్రీ హాథీరామ్ బావాజీ గారి జీవ సమాధి. స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించిన హాథీరామ్ బావాజీ గారి భక్తికి మెచ్చి స్వామివారు బావాజీతోటి రోజు పాచికలాడేవారట. ఆ విషయం తెలిసిన అప్పటి నవాబు నమ్మక వాళ్ళని పరీక్షించాలని ఒకరోజు బావాజీ గారిని ఓ గదిలో బంధించి గది మొత్తం చెరుకు గడలతో నింపి పొద్దున కల్లా గడులు మొత్తం తినేయాలని కండిషన్ పెట్టారట. ఇక అప్పుడు శ్రీనివాసులు అక్కడ గజరూపంలో ప్రత్యక్షమయ్యి ఆ గడలన్నిటినీ తినేశారట. అప్పటి నుండి స్వామివారి యొక్క ఆలయం ప్రధాన అధికారిగా నియమించబడ్డారట హాథీరామ్ బావాజీ గారు. ఇక అక్కడే సీతారాముల ఆలయాన్ని కూడా నిర్మించారట. హాదీ అంటే ఏనుగు రూపంలో స్వామివారు ప్రత్యక్షం అవడం వలన, ఇక రామాలయం నిర్మించడం వలన రామ్ కలిపి హాథీరామ్ బావాజీగా ప్రసిద్ధి చెందారు ఇక్కడ హాథీరామ్ బావాజీ గారు. హాథీరామ్ బావాజీ గారి మఠం నందు స్వామివారు పాచికలాడిన ప్రదేశాన్ని, బావాజీ గారి జీవ సమాధిని కూడా సందర్శించవచ్చు.